Hi bro.
Hi అన్న.
అంటే ఏమైందన్న శ్రీ చైతన్యలో మనం గతంలో చూసినట్టు మొన్న మదీనాగూడలో పక్కన చూసినాం మనం, సంఘటన జరిగింది. మళ్ళీ ఇక్కడ ఏం జరిగింది సేమ్ అంటున్నారు. ఈ రాతలు కూడా రాశారు, బాత్రూమ్ ఏనా అంటే గీతలు రాశారు. ఏం జరిగింది అసలు ఇక్కడ?
అన్న ఇక్కడ చెప్పాలంటే మెయిన్గా మేనేజ్మెంట్ ఇది ప్లాన్ చేస్తుంది లేట్లే, కానీ పిల్లలు మాత్రం చాలా ఇబ్బంది ఫీల్ అవుతారు. మొన్ననే 2 రోజుల కిందనే హరీష్ ఫ్యాకల్టీని మనము హెరాస్మెంట్ చేస్తే పొల్యూషన్ కంప్లైంట్ ఇచ్చిన అతని పైన సెక్షన్స్ పడ్డాయి 351, 49, 48, దాని తర్వాత 74, 75, తర్వాత 79, 78 సెక్షన్స్ అయిపోయిన పడ్డాయి.
అవును.
2 రోజులు కాకముందుకే ఇక్కడ శ్రీ చైతన్య పక్క పక్కనే క్యాంపస్, రెండు పక్క క్యాంపస్ వైస్ ప్రిన్సిపల్ శివ అని పర్సన్ అమ్మాయిల దగ్గర మిస్బిహేవ్ చేస్తూ ఇన్స్టాగ్రామ్, స్నాప్షీట్, వాళ్ళ ఇంటి అడ్రస్లు కనుక్కొని వాళ్ళకి మెసేజ్లు చేస్తూ చాటింగ్లు చేస్తూ, చాటింగ్లో కూడా ఏం చేస్తుంది తెలుసా, మీ డ్రెస్ బాగుంది, వైట్ డ్రెస్ చాలా బాగున్నావు, నువ్వు కాలేజ్ అవుతే నేను కూడా కాలేజ్ రాను, నువ్వు హట్టు కాక నేను హట్టు అని చెప్పి మెసేజ్లు చేస్తూ వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్తుంటే మెట్లు దిగుతుంటారు కదా, అక్కడ వీడియోలు తీసుకొని అమ్మాయిలు సార్ ఎందుకు వీడియోలు తీస్తారు అని చెప్పి క్వశ్చన్ చేస్తే ప్రిన్సిపల్ సార్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే సార్ ఏమంటారు తెలుసా, బట్టలు లేకుండా తీసిండా, ఏమైందమ్మా తీస్తే ఏమైంది వీడియోలు తీసి చెప్పి పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేస్తారు, పిచ్చి పిచ్చి ఆన్సర్లు ఇస్తారు పిల్లలకి.
అవును. Management.
Management principal as a principal చెప్తుండు, పిల్లలేమో అన్న ఇట్లా అవుతుందని చెప్తారు. ఇంకోటి పిల్లల దగ్గరికి మేము అడిగినాం, పిల్లలు కాల్ చేసి చెప్తారు, వాళ్ళు చాటింగ్స్ A to Z అంతా పంపించారు. పంపించిన తర్వాత ఇక్కడ పైకి వచ్చి నేను మార్నింగ్ పిల్లల్ని అందరి కింద పిలుచుకొచ్చారు. పిలుచుకొచ్చి స్టూడెంట్ ఆర్గనైజేషన్లు వస్తే వాళ్ళకి సపోర్ట్ చేయకండి, వాళ్ళకి ఏం చెప్పకండి అని చెప్పి వాళ్ళ మందగిస్తున్నారు. వాళ్ళ మందగిస్తూ పిల్లల్ని భయపట్టిస్తూ ఏం చెప్పనియట్లేదు. వాళ్ళు అయినా కూడా లేదన్నా మాకు ఇష్యూ మరీ మరీ అవుతుంది, ఇప్పుడు మేము సెకండ్ ఇయర్స్ 2 months ఉంటే వెళ్ళిపోతాం, మా ప్రాక్టికల్స్ మార్క్స్ ముందు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు, తిడుతున్నారు. మార్నింగ్ 7 నుంచి 7 దాకా ఆ వైస్ ప్రిన్సిపల్ సుమారు పర్సన్ వీళ్ళ దగ్గర ఉంటాడంట, అమ్మాయిల దగ్గర ఉండి బయటికి కూడా అంట, వాళ్ళని చూసుకుంటుంటారంట, కింద నుంచి పై లుక్స్ ఇస్తారంట, డిఫరెంట్ చూస్తారంట, కొరికి తినలా చూస్తారంట, అమ్మాయిని వేధిస్తుండు బాగా.
ఇదంతా మేనేజ్మెంట్ తెలియకుండా జరుగుతుంది అంటారు ఇవన్నీ?
అన్న ఆల్రెడీ మేనేజ్మెంట్కి కంప్లైంట్ ఇచ్చారు.
అంటే ఒకటే కాలేజీలో జరిగితే తెలియదు అనుకోవచ్చు, ప్రతి కాలేజీలో జరుగుతూనే ఉంది. ఇలాంటి శ్రీ చైతన్య కాలేజీలోనే జరుగుతుంది, మరి తెలియకుండా జరుగుతుందంటారు ఇవన్నీ?
శ్రీ చైతన్య క్యాంపస్లో తెలియ కూడా చాలా జరుగుతున్నాయి, మనకు తెలిసింది రెండే, ఇంకా లోపల లోపల ఏం జరుగుతున్నా రేపు నాడు చాలా బయటికి వస్తాయి.
ఓకే.
కంపల్సరీ ఫ్యాకల్టీ చెప్పేటోడు, లెక్చర్ చెప్పేటోడు, ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ సొంత పిల్లలా చూసుకోవాలి, చదువు చెప్పాలి. కానీ ఇలా వేధిస్తూ వాళ్ళని ఇబ్బంది చేయడం అనేది కరెక్ట్ కాదు. పిల్లలు అయితే ఏం చెప్తారు పైకి వెళ్తే, అన్న మేము దాదాపు 1 మంత్ నుంచి కంప్లైంట్ ఇచ్చినాం, కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళపైన ఏం యాక్షన్ తీసుకుంటాడు. నిన్న అయ్యే నిన్న కంప్లైంట్ ఇస్తే పంపిస్తామని చెప్పారు. నేను కంప్లైంట్ ఇస్తే మళ్ళీ సాయంత్రం ఎట్లా వస్తాడు, వచ్చి క్లాసులో తిరుగుతాడు స్టడీ హౌస్లో, ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ దాకా వచ్చి క్లాస్లో పిల్లల్ని చెక్ చేసుకొని పిల్లల్ని చూసుకున్నాడు. సార్ ఎట్లా వస్తుంది సార్ అని చెప్పి మళ్ళీ నాకు సాయంత్రం ఫోన్ చేసి వాళ్ళ ఆయన ఏవైతే మెసేజ్ చేసినా మళ్ళీ పెడితే నేను మళ్ళీ అందరం వచ్చినాం, స్టూడెంట్ ఆర్గనైజేషన్ అందరూ వచ్చి ఇక్కడ మేము అందరం ఇక్కడ ధర్నా చేసినందుకే ఇప్పుడు మీ అందరూ వచ్చి పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. పోలీసు వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు వాళ్ళ పైన కంప్లైంట్ చేసుకొని అతని పైన కూడా ఖచ్చితంగా సెక్షన్స్ పడాలి, కేసు కావాలి.
అతని పైన కూడా భారీ ఎత్తున అంటే ఏవైతే ఉన్న కేసుల పైన పడి ఫోక్సో కేసు పైన పడి ఖచ్చితంగా ఫోక్సో కేసు పడి దానిపైన తీసుకోవాలని చెప్పి ఆ పడపై దాకా మేము డిమాండ్ చేస్తాం. ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి జరగడానికి గవర్నమెంట్ స్పందించట్లేదు, ఇంటర్ బోర్డు అధికారులు ఎవరు రావట్లేదు, ఇన్స్పెక్షన్ కూడా చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.
అయితే పేరెంట్స్ ఏమన్నారు? పేరెంట్స్ కూడా ఇందులో మాట్లాడడం నేను చూశాను. పేరెంట్స్ ఏమంటున్నారు మరి వాళ్ళ పేరెంట్స్?
పేరెంట్స్ ఏంటంటే పిల్లలు మెయిన్ థింగ్ ఏంటంటే ప్రెస్ పేరెంట్స్తో భయపడతారు, ప్రెస్తో మాట్లాడి భయపడతారు.
అవును.
ఈ రెండు భయపడి మాట్లాడతారు. వాళ్ళు ఏమంటే పేరెంట్స్ చెప్పాలంటే అన్న మా పేరెంట్స్ చెప్తే మా పేరెంట్స్ బాధపడతారు. ఒకటి వాళ్ళ పేరెంట్స్కి ఫీజు కట్టమని వేధిస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, వాళ్ళ డబ్బులు ఏం కాదు, మిడిల్ క్లాస్ పనులు చేసుకుంటే డబ్బులు వస్తాయి. వాళ్ళ డబ్బులు పనులు చేసుకొని వచ్చి మేనేజ్మెంట్ ఫీజులు కట్టి మళ్ళీ వీళ్ళు ఇష్యూలు తెలుసుకొని కాలేజ్ రాని వాళ్ళ టైం ఉంటుంది. ఒక పేరెంట్ వస్తాను, వాళ్ళ పేరెంట్కి హెల్త్ బాగాలేదు అన్న మమ్మీకి హెల్త్ బాగాలేదు రాలేకపోతుంది, ఏం చేయాలి బ్రదర్ కూడా వస్తాడంటే వాళ్ళ బ్రదర్ డ్యూటీకి వెళ్తారంట. అందరు డ్యూటీ చేసుకుని ఫీజులు కడుతుంటే ఇక్కడే మేనేజ్మెంట్ వీళ్ళ పిల్లలతో అరేంజ్మెంట్ చేస్తున్నారు. వాళ్ళ మీద పేరెంట్స్ రాలేక, వాళ్ళ డ్యూటీలు వదులుకొని రాలేక వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తున్నారు, వచ్చి కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ క్యాంపస్లో, ఈ శ్రీ చైతన్య క్యాంపస్లో ఇలాంటివి జరుగుతున్నాయి, ఇంకా చాలా జరుగుతున్నాయి, బయటికి రావాలి. ఇప్పుడు మొన్నటిదాకా పిల్లలు చచ్చిపోయారు, ఇప్పుడేమో అరేంజ్మెంట్ ఇలాంటి ఇప్పుడు అమ్మాయిలు అరేంజ్మెంట్ చేస్తారు. ఇవి కాకుండా ఇంకా ఎక్కువ చేస్తారు, లోపల లోపల ఎక్కువ చేస్తారు, బయట పడట్లేదు. బయట పడేలా చేస్తాము. శ్రీ చైతన్య కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి దొంగల కాలేజ్, దోపుడు కాలేజీని వెంటనే గవర్నమెంట్ యాక్షన్ తీసుకోకపోతే మేము అందరం కలిసి భారీ ఎత్తున ధర్నా చేసి భారీ ఎత్తున దీనిపైన గట్టి చేసి దీన్ని ఏం చేస్తాం చేసి చూపిస్తాం.
మనం చూసినట్టయితే ఈ యొక్క 20 రోజులలో విద్యార్థులు ముఖ్యంగా శ్రీ చైతన్య కాలేజీలో రోజుకొకరు డే బై డే ఒక్కొక్కరు చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం నిన్న కాక మొన్న శంకరి భవన్ మియా మదీనగూడలో ఉన్నటువంటి కాలేజీలో లెక్చరర్ ఆ అమ్మాయిలను ఇబ్బంది పెడతా ఉన్నాడు, పర్సనల్ మెసేజ్లు చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి వేధిస్తున్నాడు. మనకు తెలిసిన వెంటనే అక్కడికి వెళ్ళి వాడి మీద కేసు పెట్టడం జరిగింది. అధికారులు ఇంకా వాడిని పట్టుకరాలేదు, వాడి మీద కేసు మాత్రమే అయింది, వాడిని పట్టుకరాలేదు. అది మరవక ముందే ఇవాళ మళ్ళీ ఇంకో కాలేజీలో ఇదే శ్రీ చైతన్య మ్యాథ్స్ వెనుక ఉన్నారు ఈ యొక్క కాలేజీలో సేమ్ విద్యార్థులు మాకు మెసేజ్లు చేయడం జరిగింది. అన్న మమ్మల్ని ఈ విధంగా మ్యాథ్స్ లెక్చరర్ ఎవరైతే శివ ఉన్నారో అతను మాకు చాలా ఇబ్బంది పెడతా ఉన్నాడు అని చెప్పి మాకు చెప్పడం అనేది జరిగింది. అటు వైస్ ప్రిన్సిపల్ కూడా దీనికి. సో దాన్ని మేము ఇక్కడ తెలుసుకోవడానికి వస్తే ఈ యొక్క యజమాన్యం కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేసింది. మేము పైన కాలేజీలకు వెళ్ళి విద్యార్థులను తెలుసుకున్న తర్వాత మరి విద్యార్థులు చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఒక్కరు ఇద్దరు కాదు, అందరినీ కూడా అదో రకంగా చూడడం, అమ్మాయిలను నువ్వు ఒక అమ్మాయినైతే నీకు లవర్ ఉన్నాడా అని చెప్పి మెసేజ్ పెట్టడం, నువ్వు ఈరోజు వైట్ డ్రెస్ వేసుకున్నప్పుడు చాలా బాగున్నావు, నీ పక్కన కూర్చోవాలనిపించింది అని చెప్పి ఒక తండ్రి స్థానంలో ఉన్నటువంటి గురువు ఈ విధంగా మాట్లాడడం చిగ్గుచేటు. శ్రీ చైతన్య యాజమాన్యం ఈ వైఖరిని మార్చుకోకపోతే, ఈ లెక్చరర్ల అన్నింటినీ కూడా నివృత్తి చేసుకోకపోతే భవిష్యత్తులో ఇక్కడ యాజమాన్యం కొనసాగించేటువంటి పరిస్థితి ఉండదని వారికి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క అంశాలన్నింటినీ కూడా తీసుకొని శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థులు ఎందుకు చచ్చిపోతూ ఉన్నారు, లెక్చరర్లు ఎందుకు వేధిస్తూ ఉన్నారు, వీటన్నిటి మీద కూడా ఒక సిట్టింగ్ జడ్జితో రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న ఏదైతే ఎఫ్ఐఆర్ అయిందో ఆ లెక్చరర్ని, అదేవిధంగా ఈరోజు ఎఫ్ఐఆర్ చేయే లెక్చరర్ని వెను వెంటనే పట్టుకురావాలి వాళ్ళనని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వారిని కూడా మేము రిక్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది విద్యా సంఘాల నుంచి.
ఏం జరుగుతుందన్న గతంలో అంటే 2 రోజుల క్రితం మనం కలిసినాం, అక్కడ ఇష్యూ అయింది, కేసు పెట్టారు, జరిగింది, అంతా ఆయన మానిపించేశారంటే తీసేశారని చెప్పారు.
అన్న నమస్తే
పక్క క్యాంపస్లో జరగడం గల కారణాలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది శ్రీ చైతన్య కాలేజీలో? అంటే ఎవరికి తెలియకుండా జరుగుతుందా మేనేజ్మెంట్కి? అంటే ఒక కాలేజీలో అయితే అనుకోకుండా జరుగుతుంది అనుకోవచ్చు, ప్రతి కాలేజీలో జరుగుతుంది, ప్రతి క్యాంపస్లో జరుగుతుంది. ఏం జరుగుతుంది అంటారు, మరి మీరు ఏం చెప్తారు?
సార్, మీరు ఇప్పుడు ఒకటి గమనిస్తే 2 రోజులు గడవక ముందే మీరే వచ్చిర్రు. మీరు అందరి సమక్షంలో, మీడియా సమక్షంలోనే ఏదైతే కెమిస్ట్రీ కీచకుడు ఉన్నాడో ఆ కీచకుడు మీద కేసు పెట్టాము. కేసు పెడితే పోక్సో కేసు రిజిస్టర్ అయింది. అతను ఇంతవరకు కూడా ట్రేస్ అవ్వలేదు. ఈరోజు ట్రేస్ అయింది అని చెప్పి ఇప్పుడే పోలీసు వారు కూడా సమాచారం ఇచ్చింది. అతని మీద పోక్సో కేసు అయింది. చట్టం తన పని తను చేసుకుంటూ పోయి అతన్ని జైలుకి ఇచ్చారు. నిన్న చూసుకుంటే మేము ఈ ప్రెజర్ తట్టుకోలేము, ఈ ప్రెజర్ తట్టుకోలేకపోతున్నాం, ఇక్కడే ఉంటే మేము చచ్చిపోతామని చెప్పి 300 నుంచి 400 మంది విద్యార్థులు మియాపూర్ చైతన్య కాలేజీలో గోడల మీద రాశారు. ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మేము కాలేజీకి వెళ్ళి చూస్తే లేదు ఇప్పుడు ఇస్తున్నాం అవుటింగ్ అన్నారు. అవుటింగ్ ఇవ్వడానికి కూడా విద్యా సంఘాలు వెళ్ళి మాట్లాడితేనే ఇచ్చే దుస్థితికి నేడు చైతన్య కాలేజ్ దిగింది. నిన్న ఆ సంఘటన మర్చిపోకముందే ఈరోజు పొద్దున్నే వేరే విద్యార్థులు ఫోన్ చేసి, అన్న ఈ విషయము ఇదే మ్యాథ్స్ లెక్చరర్ శివ అనే వ్యక్తి మమ్మల్ని రకరకాలుగా అబ్యూజ్ చేశాడు, స్నాప్చాట్లో వేధించాడు, పర్సనల్ నెంబర్కి ఫోన్ చేశాడు. పర్సనల్ నెంబర్ ఎక్కడ అమ్మ, మీరు కూడా ఇవ్వకూడదు కదా అని మేము అడిగినప్పుడు, అన్న కాలేజీలో మేము ఏదైతే నెంబర్ ఇస్తామో పేరెంట్ది, మాకు ఆ పేరెంట్ అదే నెంబర్ ఉంటుంది కదా అన్న, ఆ పేరెంట్ దగ్గర నైట్ ఉండకపోతే నైట్ మా దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడో చూసుకొని ఆయన అర్ధరాత్రులు ఫోన్ చేసి వేధిస్తున్నాడు మమ్మల్ని అని చెప్పి ఒక్కొక్క పిల్లలు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకొని చెప్పుకున్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఒకటి ఆలోచించుకోవాలి అన్న, ఇప్పుడు ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పుకునే అంత దాన్ని ఏమంటారు వెసులుబాటు ఉండదు. కొన్ని ఇళ్లలో పరిస్థితులు వేరుంటాయి. ఆ ఇంటి సమస్యను కూడా అర్థం చేసుకొని ఈ రోజు ఈ 180 మంది విద్యార్థులు కూడా మా సొంత చెల్లెళ్ళు అనుకొని మేము క్యాంపస్ కాడికి వచ్చాం. పోలీసు వాళ్ళు ఏమో వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా వస్తేనే కేసు పెడతామంటారు. సార్ ఇక్కడ ఒకటి చట్టంలో వెసులుబాటు ఉంది, మీరు మర్చిపోతున్నారు. ఒక ఇన్సిడెంట్ జరిగింది అని మా దృష్టికి వచ్చినప్పుడు మీకు ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆడపిల్ల మీకు స్పెషల్గా వేరే రూమ్లో కూర్చోబెట్టి మీకు ఇవ్వాల్సిన స్టేట్మెంట్ మీకు ఇచ్చింది. వాళ్ళ తరపున మేము ఇప్పుడు కంప్లైంట్ మీకు పిఎస్కి వచ్చి మేము ఇస్తాం. నెక్స్ట్ ఇదే కాలేజ్ ఏజీఎంతో కూడా అదే ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ మీద నువ్వు కేసు పెట్టాలని చెప్తే ఆయన వచ్చి పెడతా అని చెప్పిండు. వీళ్ళకి ఎంతసేపటికి కూడా ఈ కాలేజ్ వాళ్ళకి ఈ ర్యాంకుల పేరుతో ఇదంతా చేసుకుంటారు తప్ప ఇంకోటి ఏమి ర్యాంకులు తప్ప వేరే ఏమి మిగిలవు. ఈ ర్యాంకుల పేరుతో ఎప్పుడైతే దోపిడీ చేసుకుంటారో ర్యాంకుల పేరుతో ఎప్పుడైతే దోపిడీ చేసుకుంటారో ఆ ర్యాంకులు అది ఆపినాకనే మీరు ఎప్పుడైతే విద్యార్థుల పక్షాన్ని నిలబడతారో మేము కూడా మీకు అంతే సపోర్ట్ చేస్తాం. ఇట్లనే విద్యార్థులను కనుక మీరు కాచుక తింటే ఎంబడిబడి భౌతిక దాడులు కూడా నెక్స్ట్ టైం నుంచి చేస్తాం. ఈసారి మాటలతో అయితే చెప్పము చైతన్య కాలేజ్కి, నెక్స్ట్ టైం మేము కూడా భౌతిక దాడులకు దిగుతాం. ఈరోజు 40 మంది గూండాలను పెట్టి ఓ బయట పెట్టి మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేశారు. 40 మందిని కాకపోతే 400 మందిని దింపుకోండి, 4000 మందితో మేము దిగుతాం. మీకు సమాధానం విద్యార్థి లోకం నుంచి త్వరలోనే ఉంది. చెప్పుతో కొట్టే సమాధానం కూడా త్వరలోనే ఈ కార్పొరేట్ కాలేజీలకు అన్నిటికుంది. దీని మీద అవసరమైతే సీఎం గారు స్పెషల్గా అపాయింట్మెంట్ తీసుకొని ఈ ఇన్సిడెంట్ అన్నిటి మీద కూడా ఒక ఆయనకు రిప్రజెంటేషన్ ఇస్తాం. అవసరమైతే హైకోర్టులో కూడా పిల్లు రేపు రాబోయే శుక్రవారం సోమవారంలో దీని మీద స్పెషల్గా పిల్లు కూడా దాఖలు చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
మేనేజ్మెంట్ ఏమంటున్నారు? ఇప్పుడు గతంలో చూసినట్టు కూడా మా తెలియదు, మా తను తీసేసామని చెప్తున్నారు. మరి ఇక్కడ మేనేజ్మెంట్ ఏం చెప్తున్నారు వీళ్ళు?
ఈ మేనేజ్మెంట్ ఆల్రెడీ నిన్న తీసామన్నారు. దేనికి తీసామని అడిగాం. తీసేసామంటే మామూలుగా ఆయనకు హెల్త్ బాగాలేదు తీసేసాం. అరే సిగ్గులేని ప్రిన్సిపల్, హెల్త్ బాగాలేకపోతే విద్య ఎప్పుడైనా సరే ఉపాధ్యాయుడిని తీయరు, లీవ్ ఇస్తారు. నువ్వు ఎందుకు తీసావు అనేది చెప్పనీకే నీకు చేతగాలే, ఆయనను తీసేసావు. నువ్వు చేయాల్సిన పని తీసేయడం కాదు, ఒక బాధ్యతగా వైస్ ప్రిన్సిపల్ పదవిలో ఉన్నప్పుడు ఆయనను తీసుకెళ్ళి ఇతను మా క్యాంపస్లో నా కూతురు లాంటి విద్యార్థులతో తప్పుగా బిహేవ్ చేస్తున్నాడు కాబట్టి ఇతని మీద మేము కాలేజ్ తరపున రెస్పాన్సిబిలిటీ తీసుకొని మేము కేసు పెడుతున్నాం అని చెప్పి నువ్వు నిన్న తీసుకెళ్ళి కేసు పెట్టుంటే ఇంతవరకు ఇష్యూ వచ్చేది కాదు. కాబట్టి ఇప్పటికైనా సరే తెలుసుకొని ఏ పని ఎక్కడ చేయాలో తెలుసుకోండి. బ్రోకర్ ఏజియంలని పెట్టుకొని రిసార్ట్లలో లేదా ఓయో రూమ్లలో చేసే పంచాయతీలు కాకుండా విద్యార్థులకు అంతో ఎంతో మేలు చేస్తారని చెప్పి ఇప్పటికైనా సరే ఆశిస్తున్నాం.
నమస్తే అన్న, ఏంటన్నా సమస్య ఏంటి అసలు?
నమస్తే అండి.
మీరు అడగల కారణాలు ఏంటి అసలు? ఏం జరుగుతుంది ఇక్కడ శ్రీ చైతన్య కార్పొరేట్ కాలేజీలో?
మేము రావడానికి గల కారణం ఒకటే అండి. విద్యార్థుల మీద దాడులు చేయడము, ఆత్మహత్యలు చేసుకోవడము. నిన్నగాక మొన్న చూసుకుంటే శివ అనే వైస్ ప్రిన్సిపాల్ పిల్లలతో అసభ్యంగా మాట్లాడడము, చాటింగ్లు చేయడము ఇలాంటివి జరుగుతున్నాయి. ఈ విషయాలపైన నేను దీనికి రావడం జరిగింది. వచ్చి ప్రిన్సిపాల్ని గారిని కలగడం, కలిగితే ఒత్తిడి ఇస్తున్నామని ఒప్పుకున్నారు. ఒప్పుకునే కాకుండా జగన్నాథ్ అనే ఒక సన్యాసి ప్రిన్సిపాల్ అలా తన వ్యక్తి గురువుగా భావించడం కూడా చాలా బాధాకరం. అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే మీరు ఏ ఏరియా, ఎక్కడ ఉంటారని అడుగుతున్నాడు. అంటే వచ్చిన అది వచ్చిన వాళ్ళని కూడా, విద్యార్థి సంఘాలను కూడా మధ్యలో పెట్టి ఇలా ఈ విధంగా చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు విద్యా బోధనలో ఉండడం చాలా బాధాకరం. ఇంకేంటి అంటే పిల్లలకు లేడీస్ యొక్క Snapchats, Instagram, social media accounts తీసుకొని వాళ్ళ మీద వాళ్ళతో అసభ్యకంగా చాటింగ్ చేయడము, చాటింగ్లు కూడా ఉన్నాయి. అయినప్పటికీ గవర్నమెంట్ స్పందించకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి లేడు, కనీసము ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రజాప్రతినిధులు కానీ కనీసం దీని మీద దృష్టి పెట్టి ఇమీడియట్లీ మేము జగన్నాథ్ని అరెస్ట్ చేయాలని మేము కోరుతున్నాం. అంతేకాకుండా శివ అనే వ్యక్తిని కూడా వైస్ ప్రిన్సిపాల్ని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఏంటన్నా ఎక్కడ జరిగినా మీరే కనపడతా ఉన్నారు, విద్యార్థి సంఘాలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి, మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏం చెప్తున్నారు పిల్లగాలు? మీకు మెసేజ్ ఫోన్ చేసి ఏం చెప్తున్నారు?
అన్న ఈ చైతన్య క్యాంపస్లో ఎట్లా అంటే ఆషామాషాలు అవుతున్నాయి అన్న. మొత్తం డైలీ కంటిన్యూ ఇదే అన్న. మొత్తం చైతన్య క్యాంపస్లో మాత్రం గలీజ్ గలీజే చేస్తారు అన్న సార్ వాళ్ళు. ఒకరు కాకపోతే ఒకరు డైలీ కంటిన్యూ మెసేజ్లు వస్తున్నాయి అన్న. ఈ చైతన్య క్యాంపస్లోనే అవుతున్నాయి అన్న మొత్తం.
ఏమని చెప్తున్నారు కంప్లైంట్ మెసేజ్ చేసినప్పుడు మీకు ఏం చెప్తున్నారు పిల్లగాళ్ళు ఫోన్ చేసి?
అన్న మాకు టార్చర్ పెడుతురు అంటే సార్ వాళ్ళు లేడీస్కి మెసేజ్ చేయడము, అంటే ఒక సిస్టర్ లెక్క అంటే కూతురు లెక్క చూసుకోకుండా ఒక వైఫ్ లెక్క ఇట్లా టచ్ చేసుకుంటూ పోవడం, ఆ మెసేజ్ చేయడం, నువ్వు ఈ డ్రెస్లో బాగున్నావు ఆ డ్రెస్లో బాగడం అంటే పిల్లలని ఏందనే కామెంట్లన్నీ. పిల్లలు చదువుకుంటారు అలా పిల్లలు మొత్తం చెప్పలేక భరించలేక వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పలేక మాకు కంప్లైంట్ చేసారు అన్న. మాకు కంప్లైంట్ చేస్తే మేము వచ్చినాం ఈరోజు.
మేనేజ్మెంట్ ఏమంటున్నారు మరి?
మేనేజ్మెంట్ ఏమంటున్నారు, పంపించేసిర్రు, వాళ్ళు లేరు. మొన్ననేమో అక్కడ అయింది, ఈరోజు ఏమో శివ అని చెప్పి మెసేజ్ చేసిండు. శివ అనే వ్యక్తి మెసేజ్ చేసిండు. ఆయన 2 డేస్ నుంచి రావట్లేడు. సార్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ రాగానే ఇంకో సార్ ఉన్నారు రమేష్ సార్ అని చెప్పి ఇట్లా బాడీ టచ్ చేసుకుంటూ పోతాడు. ఇంకోటి మీద ఏది బాగాలేదన్న, వాటర్స్ బాగాలేవు, ఫిల్టర్ వాటర్ కాదు, మీద నుంచి వస్తాయి అంటే మొత్తం పాకురు వాటర్ వస్తున్నాయి అంట, మొత్తం గ్రీన్ వాటర్స్ వస్తున్నాయి, స్నాక్స్ ఏం బాగాలేవు మొత్తం. పిల్లలు మొత్తం పైన పోతే అన్నీ అదే చెప్తారు అన్న. ముగ్గురు నలుగురు సార్ వాళ్ళు మాత్రం ఉన్నారు సార్, ఇంట్లో కూడా ఉన్నారన్న. టోటల్ ఒక 5 మెంబర్స్ దాకా ఉన్నారన్న.
ఓకే
మొత్తం వాష్రూమ్లో గలీజ్, మొత్తం అన్ని గలీజ్ ఉన్నాయన్న.
సరే, ఎలాంటి జరుగుతుంది కదా, ఎలాంటి జరగకుండా ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు మీరు?
దీంట్లో ఏం లేదన్న, ఇది ఎడ్యుకేషన్ మినిస్టర్ మాకు ఒకరు కావాలి. ఎందుకంటే డైలీ కంటిన్యూ అవుతున్నాయి అన్న, ఒక రోజు నుంచి ఒక రోజు డైలీ అవుతున్నాయి. ఒకటి ఎడ్యుకేషన్ అనేది మాకు ఉంటే మేము ముందు అడుగేస్తాం, లేకపోతే మాత్రలు వచ్చినాం అనుకో ఇట్లానే జరుగుతూనే ఉంటాయి ఇవి. ఈ రోజు ఇట్లా అయిపోయింది, రేపు నాడు ఇంకా కావచ్చు, ఇంకా పెద్దగా కావచ్చు. అప్పుడు సార్ వాళ్ళు ఏదో చేయొచ్చు, అప్పుడు మేనేజ్మెంట్ చేసుకుంటూ పోతారు.
ఓకే
అప్పుడు ఏం చేస్తారన్న సార్ వాళ్ళు ఉంటే అప్పుడు వచ్చి చేస్తే ఏం చేస్తారు?
okay
మాకు ఏదో ఒకటి ప్రూఫ్, ఈ రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి చేస్తేనే మాకు అన్యాయం చేయాలి.
okay
వీళ్ళకి అన్యాయం జరిగిపోతుంది కాబట్టి వాళ్ళకి మంచి ఏదో ఒకటి చేస్తేనే మేము కూడా మాట్లాడడానికి ఉంటుంది అన్న.
okay thank you.
లేకపోతే మాత్రం ఇంకా గలీజ్ చేయాల్సి వస్తుంది.
Okay, thank you.